నడువురా, ఇప్పుడు తెలుస్తుంది. నడు నడు, ఇప్పుడు నడవాలి. ఇప్పుడు
నేను నమ్మిన ఆశను అల్లిన నీడను కల.
అయితే
కూసో కూసో అన్న కూసో.
ఆడ కూర్చో, సోఫాలో కూర్చో. అటు వరగాని కాలు చూడు ఎట్లా వాసిపోయిందో చూడు.
పదిలంగా నువ్వు నడవాలే, పది కాలాలు నువ్వు.
నిద్ర పడతలేదు.
ఆ నొప్పికి నిద్ర పడుతుంది.
బాధపడకు, ఏ చెట్టు కంతటి గాలి ఉండును.
అంటే బయట తిరిగేసి వచ్చి కాలుకు దెబ్బ తాపించుకొని మూల పండుకున్నాడు. ఇప్పుడు కట్టి నాగేసినవేంది?
కాలు చాలా ఇబ్బంది ఉంది, లోవని కూడా నాకు అయితలేదు.
దానే చూసారాగే చోటైనా ఇంత ఆనందాన్నే.
అందరం చూపి ఒకసారి.
కూర్చో లేచి బయట తిరగకంటే తింటావా? ఇప్పుడు ఇంత దెబ్బ తాకించుకొని కూర్చున్నావు.
కూసోనా?
ఎట్లరా?
కూర్చోనీకి వస్తలేదు.
ఇప్పుడు ఎన్ని రోజులు రెస్ట్ చెప్పారు తెలుసా?
10 రోజులు.
ఇలా ఒక్కరోజు దిగినావా కిందికి? చెప్తింటావా?
పాపం.
ఇప్పుడు పోయి మంచిగా ఆట ఆడి రాపు.
ఏ ఆట?
పోతావా?
బయటికి పోదామా?
పైసలు ఇస్తావా?
ఇయ్యి.
లైట్ సెట్టింగ్ అక్కర్లే, మైక్ సెట్టులతో పనిలే.
మమ్మీ.
సరా పో, అవి పెట్టుకొని ఇప్పుడు నడవాలా మరి?
నడుస్తా.
నడు
ఏయ్,
నడుస్తా.
నడు నడు జర నడు నడు నడువురా, ఇప్పుడు తెలుస్తుంది.
యాక్టింగా?
పైసలు అంటే ఏమనుకుంటున్నావు? ఇప్పుడు తెలుస్తుందా? ఆడ వండుకుంటుంటా పైసలు అంటే ఏందో తెలిసిందా? ఒక్క రోజు ఇట్లా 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 ఎగర కొడతావు పైసలు వద్దని చెప్పుకుంటే.
పైసలు గురించి మీరు మాట్లాడు.
ఇప్పుడు ఆ కాలుకి అంత దెబ్బ తాకించుకొని వచ్చినావు.
పాపం.
బొక్క జరిగింది.
బొక్క జరిగింది, బొక్క జరిగేదాకా చూసుకున్నావు. చెప్తింటావా?
బొక్క జరగలే, క్రాక్ వచ్చింది.
టిక్ టాక్ రాత్రి తయారై పోయిండు మంచిగా.
బొక్కకి
మళ్ళీ దిష్టి తగిలిందంట ఆయన.
బెస్ట్.
రాఘవా, విన్నావుగా మనోడే మార్.
అది డిష్ దాకే బొక్క అదైంది.
అదే దిష్టి తగిలింది నీకు.
లేకపోతే ఎందుకైతే చెప్పట్లా.
దిష్టిలు కూడా తగులుతాయా నీకు?
మళ్ళీ ఏమనుకుంటున్నాం మనం, అంత అందంగా ఉంటాం కదా.
సరే పైసలు అయితే ఇక్కడ మెల్లగా జేబులో పెట్టుకున్నావు కదా, నడువు అయితే ఇచ్చినా కదా, నడు నడు, నన్ను
ఇయ్యాను ఇచ్చినావా నువ్వే? చాలు.
బయటికి పోదామా అన్న?
పట్టుకోకు, ఎవరిని పట్టుకోకు. నడు
ఒకసారి నడవన్నా చూసాం నిజంగా.
నడు నడు, చేతులారా వేసుకొని అన్ని కథలు పడుకుంటా
వావ్. లేచిండు మమ్మీ అన్న.
నడు. నన్ను పట్టుకోవద్దు, ఎవరిని పట్టుకోవద్దు, నువ్వు నడు. ఎట్లు ఉరికినావు రాత్రి తయారే అట్లు ఉరుకున్నాడు.
పోతా పోతా.
కాలు చూడు, కాలు ఎంత వాసిందో చూడు.
నడు నడు, ఇప్పుడు నడవాలి, ఇప్పుడు
నేను నమ్మిన ఆశను అల్లిన నీడను కలగా.
ఇప్పుడు నడవాలి, ఇప్పుడు మంచిగా
అన్న కట్ట తీసుకో అన్న.
నడవాలి. నాగడికి ఇప్పుడే చెప్పిన స్టాండ్ కొనుక్కొని రా అని.
పోతున్నాక.
నడు,
జల్దీ నడవనా? ఏం కాదు.
ఆడకపోతే నాకే పైసలు.
పోకై తినే కూర్చో.
ఏ అయితలేదు.
కూసో కూసో అన్న కూసో.
ఆడ కూర్చో, సోఫాలో కూర్చో, అటు వరగాని కూర్చో.
ఇక కూర్చో, ఏం కాదు.
కాలు నొప్పులేస్తుంది మమ్మీ, పో ఊకే సతాయించకు.
ఎంత కాలు ఇంతగానం ఇది చేసుకున్నావు, నీకు ఇట్లా ఇంట్లో ఉంటే మంచిగా అనిపిస్తుంది కదా ఇలా. అందుకే చెప్తా రెస్ట్ తీసుకోరా రెస్ట్ తీసుకోరా అంటే ఉరుకుతావు ఉరుకుతావు ఉరుకుతావు. ఇప్పుడు మంచిగా వండుకున్నావు కదా. చెప్తే వినాలి, అందుకే పెద్దోళ్ళు చెప్తే.
ఇంకా 9 రోజులు ఎట్లుండాలా అని ఆలోచిస్తున్నా ఇంట్లో.
9 రోజులు ఇట్లనే ఉండి నేను ఇట్లనే తిడుతుంటా, ఇట్లనే తిడతా, మంచిగా తిడితే అప్పుడు నీకు గుర్తుకొచ్చి ఇంట్లో కూర్చోవాలి.
ఇట్లనే ఇటు మంచిది. ఈ లేడుపుకి ఇట్లా అయింది.
అవునా, ఏడుపుకే అవుతుంది మరి, ఇంకోటి ఏడుస్తాడు నీ మీద.
వస్తుందా అన్న?
ఏమొద్దు,
ఒకసారి చూడు తొక్కి.
ఒకసారి చూస్తే నొప్పులేస్తుంది చూడాలా?
నాకు ఎందుకో నేను మస్తు కొడుతూనేమో అనిపిస్తుంది నాకు మైండ్లో.
అవునా, ఇప్పుడు అట్లా కనిపిస్తుంది కదా, అది కాలు అట్లా కనిపిస్తుంది.
అట్లానే ఉంది మళ్ళా.
ఇప్పుడు నొప్పి అంటే ఏదో తెలుస్తుందా?
తెలుస్తుంది.
చెప్తే తినకుండా చేసుకొని పస్సాల తిరుక్కుంటా
ఇది మంచిది.
మేము కొత్త ఛానల్ పెట్టుకున్నాం.
చల్
పెట్టుకున్నాం మరి మేము
ఛానల్ పేరు తెలుసా నీకు?
ఏమంటది?
పెట్టుకోము. ఎట్లనో నువ్వు
అరే
ఛానల్ పేరు ఏ లాస్ట్
ఎట్లనో చెయ్యవు
తీసేయ్.
చెప్తాం.
కదరా, ఎట్లనో చెయ్యవు కదా.
ఛానల్ పేరు లాస్ట్ ఇప్పుడు.
వద్దు. ఛానల్ పేరు ఏందో తెలుసా?
ఏ మమ్మీ చెప్పకు మమ్మీ,
ఛానల్ పేరు ఏందో తెలుసా నీకు?
చెప్పు.
Gangu family 1 channel.
అవునా? మళ్ళీ నా పేరు ఎందుకు వాడుతున్నావు? మళ్ళా
నువ్వెవరి పేరు వాడుకొని పుట్టావురా? నువ్వెవరి పేరు వాడుకుంటున్నావు?
నా పేరు ఎందుకు వాడుతున్నావు మళ్ళా?
నీకు ఎవరు పెట్టారు పేరు?
నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ పేరు పెట్టుకో.
ఎవరితోటి నువ్వు నీ పేరు వచ్చింది?
నాతో నాకే వచ్చింది.
అవును అట్లేనే అనుకో, నీతోటి వచ్చింది అనుకో మాకు కూడా.
అప్పుడు ఏంది మళ్ళా నా పేరు పెట్టొద్దు. నా పేరు
అవు పెట్టాను.
పెడతాం.
పెట్టాలంటే 10,000 ఖర్చు అవుతుంది.
నువ్వు ఇప్పుడు మంచిగా బయటికి రా రాదు ఫస్ట్.
ఇచ్చేసింది కదా ఆల్రెడీ పైసలు.
ఇచ్చేసింది కదా, మళ్ళీ అడగద్దు మళ్ళా.
ఇచ్చేసిన ఇచ్చేసిన, అదే చూస్తున్నా.
ఏంది చూసేది నువ్వు?
నువ్వు ఈ మెట్లు దిగి కిందికి పోతే 10,000 నీకు.
పైసలు అంటే అది కాదురా, ఇప్పటిదాకా లేవలేవు పైసలు అంటే ఇటు దాకా నడుచుకుంటూ వచ్చినావు
ఏం లేదు, నేను అప్పటికే నడుచుకుని చూస్తున్నా, అయితే లేదు అది.
కాదు మరి, అది కాదు. కాలు చూడు ఎట్లా వాసిపోయిందో చూడు.
పదిలంగా నువ్వు నడవాలే, 10 కాలాలు నువ్వు బతకాలే.
ఏ ఓకన్నా ఇక నువ్వు 10 రోజులు అయిన తర్వాత నువ్వు బెడ్ రెస్ట్ ఉండు.
చూడు ఎట్లయింది నిజంగా.
మన ఊపిరాగుతుంది కన్నె ప్రేమ కుట్టి.
రేపు స్కానింగ్ తీపిస్తే తెలుస్తుంది కాదు.
ఎలిఫెంట్ కాల్ అయింది అది.
పోనీ నెల రోజులు ఇంట్లో ఉండమంటే మంచిగా ఉండు స్కానింగ్ తీసినాక.
అవునన్నా ఉండు.
నెల రోజులు ఉంటారు మీ ముఖాలు చూసుకుంటే ఈరోజు కూర్చోాలంటే.
ఉండాలా మంచిగా స్టాండ్ కొనుక్కొస్తా.
ఇట్లా ఆడవాళ్ళు టింకు నేను అనుకుంటా.
బాత్రూంలో కూర్చొని కూడా స్టాండ్లు వచ్చినాయి ఇప్పుడు, అది కూడా కొనుక్కొస్తా. మంచిగా కూర్చో, ఇంట్లో తిను, వండుకో, అంతే.
ఇంక ఇట్లా అవుతా.
ఎట్లా ఏం రావు, అయితే అయిపోయింది.
అక్క ఏమైతుంది?
అరే ఛానల్ గీనలు అవన్నీ అవసరం లేదు వీళ్ళకి, చేత కూడా కాదు ఇలా వీడియోలు చేసి.
అవసరమే మాకు.
చూడు రేపటి నుంచి చూడరా.
అవుతుంది చూడు మా వీడియోలు నువ్వే.
చూస్తా మళ్ళీ నా పేరు ఎందుకు పెడుతున్నావు మళ్ళా నువ్వు?
నీ పేరు ఎవరు పెడతారు? నువ్వు ఎవరు? మా మామది అది పేరు, నీది కాదు. మా మామది అది, నీ పేరు కాదు.
ఆయన పేరు పెట్టిరు నాకు. సరే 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 పోనీ పోతా వండుకుంటా.
ఏడికి పోతావు? నడు జర నడరా, అటు ఇటు నడు, ఆడికిడికి నడువు.
నేనేం నడవమ్మా తల్లి, వద్దు నాకు చాలు, అయితే లేదు కాలు ఫుల్ వేసి
మరి ఎట్లా
నీకే ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే మరి
టాబ్లెట్లు తెప్పియాలి మనం?
ఆపి అవి తెప్పే మన
రాయాలా?
మత్తు గోళీలు తీరి పండుకుంటా.
ఎట్లా వండుకొని ఉన్నావా పొద్దున్న నుంచి?
ఎందుకు నువ్వు నిద్ర పోలేవా? నిద్ర పోలేవా?
నిద్ర పోలే,
పండుకోలే పొద్దున్న నుంచి.
నిద్ర పడతలేదు.
ఆ నొప్పికి నిద్ర పడుతున్నట్టు.
బాధపడకు, ఏ చెట్టు కంతటి గాలి ఉండును చూ.
అందుకే 15 రోజులు మా అమ్మ దగ్గర వండుకోవాలని చెప్పేసి అట్లా అయింది.
అవునా?
అమ్మ దగ్గర
ఇంట్లో ఉండాలా నువ్వు మాతోని?
మీ అమ్మ
ఉండాలా?
ఇంట్లోండి
దగ్గరికి నేను ఎందుకు పోతా కానీ ఇప్పుడు?
మీ అమ్మ దగ్గర, మా అమ్మ దగ్గర కాదు, మీ అమ్మ దగ్గర.
అబ్బా జరు పోవాలా?
ఎందుకు పోతావు?
మంచిగా ఇంట్లో ఉండి మాతో వీడియోస్ చేసుకుంటా.
కూర్చో, కాలు గుంజిస్తున్నా కదా నేను.
మా వీడియోలు ఇంట్లో ఉండి మాతోని మంచిగా వీడియోస్ చెయ్యి, టైం పాస్ చేద్దాం ముగ్గురం.
ఇంట్లోనే. నీ ఛానల్ కాదు అది, మా ఛానల్.
మాదది, నీది కాదు, మాదే.
మాది మీద మాట్లాడుతారు వీళ్ళు.
మాట్లాడతాం మరి, చూద్దు.
సరే సరే చూస్తా చూస్తా, మీరు సబ్స్క్రైబర్లు వచ్చినప్పుడు చూస్తా.
వస్తారు చూడు.
నువ్వు చెప్పు, వస్తారు, నువ్వు చెప్పు.
నువ్వు చెప్పురా, నువ్వు చెప్తే వస్తారు కదా.
ఏం చెప్పాలా, నువ్వు ఏమని చెప్పాలి చెప్పు.
చెప్పు, మా మమ్మీ ఛానల్ పెట్టుకుంటుందని చెప్పు.
సో మా మమ్మీ కొత్త ఛానల్ అయితే పెట్టింది. అరే అరే చూడు
చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే.
చూడు ఎట్లా అవుతుందో. కొంచెం సబ్స్క్రైబ్ చేసి వీళ్ళు వీడియోస్ చేస్తారు అంటే మళ్ళీ ఎట్లాంటి వీడియోలు చేస్తారో మనకైతే తెలియదు, కానీ ఆ వీడియోలలో నేనైతే ఉండా. మీ ఇష్టం, సబ్స్క్రైబ్ చేస్తే చేయరు, లేకపోతే లేదు.
ఉండా ఎందుకుండవు,
చాలా
అట్లా చెప్తాడు అని చేస్తాడా? చేస్తారా ఎవరన్నా?
పక్కా గంగన్ననే ఉంటాడు ఈ వీడియోలలో.
అవునా?
ఉంటాడు ఉంటాడు.
ఆయననే ఉంటాడు. మొత్తం వీడియోలన్నీ ఈయన మీద వస్తాయి కానీ నాకు తెలియదు. కెమెరా ఆయనకు చూపెట్టి పెట్టాము మేము.
మొత్తానికి అయితే మా అమ్మ మా చెల్లె కలిపి అయితే కొత్త ఛానల్ అయితే పెట్టుకురు. వీరిద్దరికైతే సబ్స్క్రైబ్ చేయండి, మంచి మంచి వీడియోలు అయితే చేస్తారంట.
నీ మీదనే
నేను కూడా చూస్తా ఏం వీడియో చేస్తారు.
నీ మీదనే చేస్తాం, 15 రోజులు నువ్వే ఉంటావు అది ఇంట్లో.
నువ్వే ఉంటావు వీడియోలలో.
15 రోజులు నా మీద ఆడుకుంటారు అయితే మీరు. సరే చూస్తా అది కూడా. సరే వస్తా, కాళ్ళు అయితే లేదు నాకు, పోయి వండుకుంటాను.
ఏడ వండుకుంటావు?
మళ్ళీ అంటాను, ఇంకేమంటారు?
ఆడ వండుకోరా జరసేపు.
ఏ అమ్మో నాకు ఆడ ఎత్తేసుకున్నా దాని మీద వండుకో.
స్కానింగ్కి పోదాం నడు మరి.
ఇప్పుడు పోతాను స్కానింగ్కి?
పోదాం.
వద్దు, పొద్దుగాల మా వాళ్ళు వస్తారు. మీరేమమ్మా మీరు వద్దు, మీరు వండుకోపోరమ్మా, మా దోస్తులు వస్తారు తీసుకోతారు.
ఎందుకమ్మా?
అమ్మకని దోస్తులు ఎక్కువ అన్నా నీకు?
అట్లా కాదు, వీళ్ళు బయటికి ఎందుకు, వాళ్ళు బయట తిరుగుతాం కదా, బయటికి ఎందుకు అని.
అట్లనే మెల్ల ఇట్లా పోతామేమో బయటికి మళ్ళా.
ఇంట్లో ఉండరా, మంచిగా ఉండరా, ఉండరా అంటే ఉండడు, తిరగనికి తిరగనికి అని పోతాడు. ఇట్లా చేసుకొని వచ్చిండు.
పోయి అయింది, అయిపోయింది ఇక.
కట్టేదన్నా ఇది.
ఇదిగో కట్టెచ్చిపోయిన పొద్దున నడవాలంటే
నాకు అట్లా
కట్ట పెట్టుకున్నా.
మంచి కట్టేగో. ఇది ఇచ్చిపోయినా కట్టే నడవడానికి.
ఇది అయినా వస్తలేదు నడవనీకి అట్లా.
బరువు దేని మీద వేయద్దు, దీని మీద వెయ్యి.
అర్థమైంది.
నడు
మనసుకి అలుసుగా ప్రాణం నువ్వని.
చూడు,
బెడ్ రెస్ట్.
ఇది పట్టుకో, నేను ట్రై చేస్తా, పట్టుకో.
ఇటు రారా. ఆడ సోఫా మీద కూర్చోపో జరసేపు.
అరే నేను వంట మా తల్లి నువ్వు నాకు
అందులో వండుకొని వండుకొని ఇంకా ఇది అయిపోతున్నావు. వాడు రోజు చేస్తే కూసో
ఇంకా కూలర్ దగ్గర
తెస్తానా నువ్వు?
చేస్తే కూసోడా. కట్టి నాకు ఇచ్చినవేంది?
నువ్వుంటేనే నేను, నువ్వంటే.
పొరుగాడు చేసే అమ్మా కాలు మంచిగా ఉంటే ఒక్క నిమిషం ఇంట్లో ఉండవు కదా. ఇప్పుడు ఇంత చేసుకొని పెట్టుకున్నావు.
పరిస్థితులు అట్లుంటాయి అప్పుడప్పుడు.
వాసింది కదా నాగా మస్తు.
సిచ్యువేషన్స్.
సుహాసిని.
ఇవి నొప్పి ఉన్నాయారా?
అవి లేవు, అవి అన్నీ ఉన్నాయి, అవి ఉన్నాయి.
ఇది వాసింది మొత్తం.
అలాగే మనసులో బాధ ఎక్కువ ఉంది కానీ నీతో నవ్వుతూ మాట్లాడుకుంటున్నారు.
అవునా?
ఏమైతే ఏకంగా ఏడుస్తుంది ఏమైతే.
అది పైసలు ఇచ్చిర్రుగా 10,000.
ఇచ్చేయాలా?
10,000 ఇచ్చిరుగా బాగాలేదని.
ఇయర్
ఏందమ్మా కొత్త కొత్త కమ్మత.
నీకు నొప్పి లేకపోయినా ఏడుస్తావు ఇట్లనే.
అవునా?
మాకు రావు ఇట్లాంటివి అన్నీ. అవన్నీ నీకే వస్తాయి మళ్ళీ ఎందుకో.
నేనే అవరా ఇంట్లో
అవర లెక్కలే చేసుకొని తెచ్చుకున్నావు మరి.
ఓరి ఏ ఓరి
తిని వండుకోరా అంటే అన్ని ఆగమాగం కథలు చేసుకొని వస్తావు.
నా కాలు అట్లా అయింది.
ఇది నాలుగోసారి నాగా కాలికి, నాలుగోసారి ఇప్పుడు ఆ కాలికి తాకడం. ఒకసారి మింకెలు వాడి, ఒకసారి బండి గుద్దే అంటాడు. రాత్రి తొక్కిండే వాడు ఏం చేసిందో తెలియదు ఇక.
నాకు డౌటే,
ఏమైందన్నా?
చెప్తలేడు.
నాకు డౌటే దీనికి గుద్దినేమో.
ఏ బిడ్గిని డాన్స్ చేస్తుంటే
ఏడేసినావు డాన్స్?
ఎట్లా ఆడినావు చూపెట్టు. ఇప్పుడు ఆడు డాన్స్.
కూలర్ అయిపో. ఏ చాలు, చూస్తారు కదా, సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, చేయరు రాదు. కూలర్ అయ్యి వంట ఎదురు వస్తుంది.
వండుకో, ఇన్నే వండుకో ఇక.
ఏంది
అలా పోకు, వండుకో ఇన్ని.
చెప్పుర్రి ఇంకేమన్నా ఎప్పుడు అలా సబ్స్క్రైబ్ చేసుకోమా.
ఏం చెప్పాలా ఇక? మంచిగా ఇంట్లోనే ఉంటాడు ఇక. ఏడి ఓడు మంచిగా అయిపోయింది, ఇంట్లోనే ఉంటాడు ఇక.
అలా కొన్ని కోట్లు దొరికిన ఆనందం వస్తుంది నువ్వు ఇట్లా ఉంటా అంటే.
అమ్మాయి మంచితనంగా ఉంటే ఉంటాడు ఇంట్లో.
లేక లేక ఇంట్లో ఉన్నాయి అలా ఇక వీళ్ళు వేసుకుంటారు వీళ్ళు. చూద్దాం మా అంటే ఎన్ని రోజులు,
నీ మంచికే కదరా ఆలోచించేది. తిరగకరా తిరగకరా అంట, తిరుగుతూనే ఉంటావు.
చందమామకు చెబుతున్నా నేను చల్లగా చూస్తది నా కొడుక.
మా అంటే 10 రోజులు, తర్వాత బ్యాక్ టు బ్యాక్ ఫామ్లోకి వస్తాం మళ్ళా.
ఆ చెర్రిగానికి జ్వరం వస్తే మంచిగా ఉంటాడు, కానీ నీకు వచ్చింది అనుకో తెలుసు కదా.
ఏం తినొస్తుంది వీళ్ళు తలకే కానీ ఉండాలి ఇక.
అప్పుడు ఒక్కడు కాళ్ళకాడు ఉండాలి, ఒకడు నెత్తి కాడు ఉండాలి. ఇవాళ ఎంతమంది ఉన్నారు ఇంట్లో?
నలుగురు ఉన్నారు.
మరి అట్లా ఉండాలి నీకు.
ఆ,
ఎట్లా మరి?
కొత్త ఛానల్కి అయితే ఎవరు ఏమన్నా రేపు ఎక్స్రే తీయాలంట.
ఏం చెప్పిండు ఆయన? అన్న ఏం చెప్పిండు కాలు కోసం?
ఆయన ఏమంటుండ అంటే క్రాక్ వచ్చిందాము, ఇంతగానో నొప్పి ఉండదు లేకపోతే
చేయి జారిన తరుణం తిరిగొస్తుందా?
ఇక రేపు ఎక్స్రే తీసినాక తెలుస్తుంది. రేపు పోతా పొద్దుగాల 9 గంటలకు వస్తాడంట.
సరే, నీ కాలు తక్కువ అవుతుంది కానీ చెప్పు మా కోసం అయితే.
చెప్పింది
నీ ప్రాణం మీద సబ్స్క్రైబర్లు కావాలంటారు వాళ్ళు.
ఓ మా అమ్మకి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
నవ్వు మమ్మీ.
నాకు 10,000 ఇచ్చింది మా అమ్మ ఫస్ట్ ఛానల్ పెట్టగానే.
తీసుకుంటది ఇప్పుడే, ఇప్పుడే తీసుకుంటది.
10,000 ఇచ్చిన నీకు, 10,000 ఇచ్చిన.
చూద్దాం మాకు ఇస్తున్నాయో.
ఇటు అన్న, నేను కౌంట్ చేస్తాను. మమ్మీ నువ్వు కూడా కౌంట్ చేయి తీసుకొని.
5,000 ఉన్నాయి చేయలే ఖర్చులకి. పొద్దుగాల కాలు వెనికేదని చెప్పి 5,000 ఇచ్చింది. ఖాతం 10,000. ఇగో ఖర్చులో పెట్టుకో.
Thanks అన్న.
అన్న నాకిటి అన్న.
ఇస్తాడు ఇస్తాడు, పుణ్యానికి వచ్చినాయి కదా.
ఇగో మనం అంతే దానకడతాం మనం, తెలియదేముంది.
అమ్మకు గుడి
Right right, bye bye bye. వీళ్ళు వీడియో చేస్తారంట, రేపటికైనా తెలుసాం. ఇట్లా వండుకొని మాట్లాడుతున్నాను ఏమనుకోకురి, కొంచెం కాలు చాలా ఇబ్బంది ఉంది, లోపలికి కూడా నాకు అయితలేదు. ఇది యాక్టింగ్ అయితే కాదు,
మజా కాదు బాబు, కాలైతే నొప్పి లేస్తుంది ఆయనకి, సీరియస్గానే చెప్తున్నా.
నిజంగా అమ్మా.
కానీ ఏదో ఆయన అనాలని ఏం లేదు మాకు, కాలైతే బెనికింది.
వెనుకుడు కాదా మా తల్లి, నడవనీకి అయితలేదు ఏమైంది.
రేపు తెలుస్తుంది కదా, స్కానింగ్ తీపించుకుంటే తెలుస్తుంది కదా.
అవును సరే సరే, జర ఇట్లా వండుకొని మాట్లాడుతున్నాను ఏమనుకోకొని. మా అమ్మకి మా చెల్లెకి అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడురి పాపం అనాథ పిల్లలకి ఎట్లుర్రో. కొంచెం సబ్స్క్రైబ్ అయితే
చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే.
చేయండి. మంచి మంచి వీడియోలు నేను కూడా కలిసి చేస్తాను వీళ్ళతోటి.
అట్లా అన్నావు మంచిగా.
అట్లా అన్నా మంచిగా ఉంది ఇప్పుడు. రైట్, నేను కూడా వీళ్ళతోటి కలిసి వీడియో చేస్తా. కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అయితే ఎంతవరకు అయితే అంత షేర్ చేయండి. మంచి ఒకటే రోజు అయితే మొత్తం వైరల్ అయిపోవాలి అనుకోకాలి. ఇగో మా అమ్మ చూడు చూడు, మా అమ్మ ముఖం చూసి పాపం
చూపి
నేను అయిపోయినా
సబ్స్క్రైబ్.
చూపి అన్న.
ఎప్పుడో వైరల్, ఎప్పుడో అయిపోయినా.
అరే
గుర్తుపడుతురా అంట అమ్మ రోడ్డు మీద.
మస్తు మంది గుర్తుపడుతున్నాను.
సరే సరే, బాయ్ బాయ్ బాయ్.